మంత్రసానులు రాజు ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞాపిస్తే వీళ్ళు అతిక్రమిస్తే తలలు తీసేస్తాడు అంతే. కానీ రాజుకు భయపడలేదు, కానీ దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడి మగపిల్లలను బ్రతుకనిచ్చితిరి. మనం మంత్రసానుల కంటే గొప్పోళ్ళమేం కాదు. మంత్రసానులను ఎప్పుడు గుర్తిస్తారు అని అంటే మన ఇంట్లో, అంటే ఇప్పుడు అలాంటి వాళ్ళు లేరు, ఊర్లలో ఉంటారు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోవడమే. వాళ్ళని కాన్పప్పుడే వాళ్ళ వాళ్ళ గుర్తింపు ఉంటుంది. ఇక ఆ తర్వాత పట్టించుకుంటారా వాళ్ళని? ఎవ్వరు పట్టించుకోరు. అప్పుడే గుర్తుకొస్తారు వాళ్ళు. ఒకవేళ దేవుడు ముందు మంత్రసానులను మనల్ని పెడితే దేవుడు ఎవరిని ఘనపరుస్తాడు? వాళ్ళలో భయం.